సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో బంజారా భవన్ లో ఘనంగా తీజ్ ఉత్సవాలు తీజ్ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ తీజ్ ఉత్సవాల్లో భాగంగా సేవాలాల్ మహారాజ్ కి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం సాంప్రదాయకంగా మంత్రి పొన్నం ప్రభాకర్ తలపై గోధుమల మొలకల బుట్ట పెట్టిన బంజారా మహిళలు అనంతరం బంజారా మహిళలతో కలిసి నృత్యం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ మోరియ్య మాయాడ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదంతో మీకు అండగా ఉండి మీ కార్యక్రమాలు పూర్తి చేస్తా మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు శుభాకాంక్షలు సందర్భంగా మన సాంప్రదాయాలకు అనుగుణంగా ఉస్నాబాద్ కేంద్రంగా ఈ యొక్క పంజాబా భవన్ లో అందరం కూడా ఒక వేడుకగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా ప్రతి సోదరి సోదరు మనందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి రామ్ రాజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు ఇదే సాంప్రదాయాలకు గిరిజన ఆచారాలకు సర్వేజన భవ సమాజంలో అందరూ బాగుండాలి ఆ దేవాలాల్ మహారాజు ఆశీర్వచనంతో ఆ బేలిమాయి ఆయన ఆశీర్వాదంతో మనందరం కూడా పాని పంటలలో సుఖ సంతోషాలతో ఉండాలని మరి మొత్తం ఒక పథక పెట్టి గోదీ తొమ్మిది రోజులు నాలుగెనిమిది రోజు ఒక పండుగ లాగా ప్రకారంగా జరుపుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమము ఒక ఆచారము ఒక విశ్వాసము ప్రజలందరి సంక్షేమం కొరకు జరిగేటువంటి కార్యక్రమం అందుకే ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఉన్నా తెలంగాణ యావత్తు కూడా ముఖ్యంగా ఉస్లాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వారి పంటలు రైతులు వివిధ వృత్తుల్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే సమృద్ధి వర్షాలతో పాటుగా వాతావరణం ప్రకృతి అంత సహకరించి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంతో ఉండాలని మహారాజ్ గారిని బాయ్ ఆరాజు నేను మీ అందరికీ ఒకటే పోతా ఉన్నా రోజు ప్రభుత్వం అన్ని రకాలుగా ఉంది ముఖ్యంగా గిరిజనుల అభ్యున్నతికి సంబంధించి ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ గారు గిరిజనులందరికీ కూడా మరి హోదా కల్పించిన తర్వాత అనేక రకాలుగా నేను మొన్న అందరూ కూర ఒకటి అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ అందుకోలేక ఇబ్బంది పడుతున్న మీ వర్గాలకు సహకారం చేయడానికి మీ కూటమి కావాలని కోరినాను వాళ్ళందరూ ఆర్థికంగా లక్ష్మీ కటాక్షం విద్యా కటాక్షం అన్ని రకాలుగా కొత్త బలంగా ఉన్నవాళ్ళు పేదవాళ్ళకు అండగా ఉండడానికి ఒక మీలో ఏర్పడండి అని కోరిన మళ్ళీ ఒకసారి మాట్లా నేను ఎన్నికైన తర్వాత వచ్చిన రోజు దీని నిర్మాణ బాధ్యత నాది అని చెప్పిన దాని ప్రకారంగా నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన రోడ్డు కార్యక్రమాన్ని వేసిన కరెంటు పోల్ చేసినా మళ్ళీ ఎక్కువగా పూర్తి చేసే బాధ్యత మీరు శాసనసభ్యుడిగా నాదిగా పూర్తి చేసి ఈ రోజు రాజకీయాలతో రాజకీయాల గురించి మాట్లాడదుకొని నేను మొన్న మీ అందరు ఇచ్చిన్నాడు కూడా పేదలకు పీదాంట్లో పేదలకు ఉపయోగపడే రిజర్వేషన్ ద్వారా లబ్ది పొంది కొద్ది ఆర్థికంగా ఉన్నవాళ్ళు ఆ పేదలకు అంటగా ఉండడానికి ఒక ముందుకు పొమ్మంటే దాన్ని కూడా కొంతమంది వీడియోలు రాజకీయంగా చిన్న దృష్టికి బాధపడతా ఉన్నా నేను చెప్పింది ఎవరు కూడా ఉండలే నేను చెప్పింది కూడా మంచి ఉద్దేశంతో మీ వరకు అలాగే న్యాయం చేయాలని అడిగాం దాన్ని కూడా రాజకీయం చేస్తే వాళ్ళ కర్మ పదేళ్ళు ఏళ్ళు అన్న మళ్ళా మూడేళ్ల తర్వాత అస్తమ వీడియోలు పెడితే బాధ అని చెప్తాను నేను వేరే రాజకీయ మాట్లాడదా బాబు ఎవరికి అవకాశం లేకుండా ఇప్పుడు పెద్దలందరూ ఆ అమ్మవారు మేరీ మా ఆయే జవాహారాజు పూర్తి చేయించుకుంటారు ఎవరికి మళ్ళీ అవకాశాలు రానియరు అనే మాటలు అందరూ మరేస్తూ మీ అందరికీ ఆ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు అందరూ సర్వేజల సుఖిరూపమా అందరూ బాగుండాలని భావ్యప్తూ నమస్కారం చెప్తూ సార్